జగన్మోహన్ రెడ్డి హయాంలో ఒక రకంగా ఆయన ఫోటో ప్రతి ఇంట్లో ఉండాలి అనే ఉద్దేశం, ఆ నేపథ్యంలోనే సర్టిఫికెట్ల మీద, పాస్ పుస్తకాల మీద, చివరికి సరిహద్దు రాళ్ల మీద ఈ ఫోటో ఒక రకంగా అదొక ఫోటోఫోబియా అనాలేమో అన్నట్టుగా అందరి దగ్గర ఉండాలి అనేది ఆయన నిర్ణయం. దాన్ని చాలా వరకు చాలామంది స్వాగతించలేదు, అది కరెక్ట్ కాదు అనే చెప్పే వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. అయితే ప్రభుత్వం మార్పిడి జరిగితే ఆయన ఫోటో ఉంటుందా లేదా అనేది అప్పుడే అనుకున్నారు. ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో వరుసగా మార్పులు చేర్పులు అయితే మొదలుపెట్టింది. ఇప్పుడు తాజాగా పట్టాదారు పాస్ పుస్తకాలని కంప్లీట్గా మార్చేశారు. ఆగస్టు 15వ తేదీ నుంచి ఇప్పుడు అవి పంపిణీ చేయబోతున్నారు. వైసీపీ హయాంలో తొలి విడత రీసర్వే చేసిన గ్రామాల్లో రైతులకు జారీ చేసిన ఈ పట్టాదారు పాస్ పుస్తకాలు ఏదైతే ఉన్నాయో, అయితే టైటిల్ డీడ్లో ప్రతి పేజీలో అప్పట్లో సీఎంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉండేది. పుస్తకం కవర్ పేజీపై కూడా ఆయనది పెద్ద ఫోటో అయితే ప్రచురించారు. అప్పట్లో ఒక నవరత్నాల చిహ్నం కూడా వేశారు, నవరత్నాలు ఏమేమి ఉన్నాయనేది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు తమ భూముల రికార్డులో ఇలా ఉండడానికి కొంతమంది అన్నదాతలు ఆక్షేపించారట. అయితే అప్పుడు వైసీపీ ప్రభుత్వం అయితే పట్టించుకోలేదు. ఈ పొరపాటును కూటమి ప్రభుత్వం సరిదిద్దే ప్రయత్నం చేసింది. తొలి విడత రీసర్వే పూర్తయిన గ్రామాల్లో రైతుల ఇబ్బందులు తొలగించేలాగా ఆ ఫోటో మీద, అంటే పాస్ పుస్తకం మీద ఎవరి ఫోటోలు లేకుండా కేవలం ఆంధ్రప్రదేశ్ రాజముద్ర రౌండ్గా ఏదైతే ఉంటుందో గవర్నమెంట్ సింబల్, అది మాత్రమే భూమి యాజమాన్య హక్కు పత్రం, పట్టాదారు పాస్ పుస్తకాల మీద ముద్రించారు. పల్నాడు జిల్లాలోని 12 మండలాల్లో 10,000 మంది రైతులు కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలు అయితే ఇచ్చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆగస్టు 15న వీటిని పంపిణీ చేసేందుకు రెవెన్యూ అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. అంటే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే మళ్ళీ ప్రతి రైతు కూడా తమ పాస్ పుస్తకాన్ని, పట్టాదారు పాస్ పుస్తకాన్ని అయితే మార్చుకోవాలి, కొత్తవైతే వెళ్ళి తీసుకోవాలి. ఆగస్టు 15 నుంచి అవి పంపిణీ చేయబోతున్నారు.